దావీదును దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడు? దావీదును దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడు? కీర్తన ఇరవై ఆరు ఎనిమిది. మరలా చెప్తున్నా, కీర్తన ఇరవై ఆరు ఎనిమిది. అందరూ ఓపెన్ చేయండి, బైబిల్ ఓపెన్ చేయి, బైబిల్ ఓపెన్ చేయి, బైబిల్ తెరవండి, అందరూ బైబిల్ తెరవండి, బైబిల్ మూసి ఉంచకండి, బైబిల్ తెరువు, బైబిల్ తెరువు. ఏమని రాశాడు? చదువు. యెహోవా నీ నివాస మందిరమును, నీ తేజో నిలుచు స్థలమును, నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. రెండోది, దావీదుకున్న రెండో లక్షణం ఏంటంట, దేవుణ్ణి ఏం చేశాడు ఆయన? ప్రేమించాడు. ఏం దేన్ని ప్రేమించాడు? శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా, దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా, జల ప్రళయములో నోవాహు బలవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా హల్లె. ఏం రాశాడండి? మళ్ళీ చదవండి మాట అది. ఎనిమిదో వాక్యం, యెహోవా. ఎన్నవమ్మా ఎన్నవా మాట అది? యెహోవా. అక్కడ ఏముంది? కామ ఉంది. అక్కడ ఏం చదవాలి మీరు? యెహోవా. యెహోవా నీ తేజో మహిమ అనకూడదు. మరి ఏం చదవాలా? యెహోవా తండ్రి అయిన దేవా, ప్రాణం పెట్టడానికి వచ్చిన దేవా, సిలువ మోయడానికి వచ్చిన దేవా, నన్ను బలపరచడానికి వచ్చిన దేవా, నాకు అవయవ నిర్మాణము చేసిన దేవా, ఏమంటే నా కొరకు ప్రాణం పెట్టిన దేవా యెహోవా. ఇప్పుడు చదువు, యెహోవా నీ నివాస మందిరమును. ఒకసారేనండి, ఇది ఏ మందిరం? పేకాట ఆడుకునే మందిరమా? చెప్పండి. ఓసారి ఒక ఆయన కూరగాయలు అమ్ముతాం, ఆ కూరలు అమ్ముతాం కూడా వచ్చాడు. ఆవిడ చిన్న మందిరం ఉండేది మనకు. తలుపు ఓపెన్ చేసే ఉంది, ఎవరో ప్రార్థన చేసుకున్నారు, వెళ్ళారు. తలుపే లేదనుకోండి, తలుపులు ఓపెన్ చేస్తే ఈ కూరగాయలు ఈ ఆకుకూరలు అమ్ముకున్నవాడు లోపలికి వెళ్ళి తోటకూర కట్టలు కడుతున్నాడు మందిరంలోను. తోటకూర కట్టలు గోంగూర కట్టలు కడతా ఉన్నాడు. నేను వెళ్ళాను ఈ లోపల, ఏంటో ఇక్కడ ఇదేటయ్యా తోటకూర గోంగూర కట్టలు కడుతున్నాడే, మరి ఎందుకు కట్టావు అంటాడు మళ్ళీ.
అసలు మొదట్లో మొదలెట్టండి అయితే లాగిపెట్టి కొడుతున్నాను, అంత కోపం వచ్చింది. ముందు అర్జెంటుకుని బయటికి తెరిచి అన్న, ఏమన్నా అంత కోపం ఏంటంటే, ఇది దేవుని మందిరం, ఇది దేవుడి నివాసం ఉండే మందిరం, ఇది తేజో నిలిచే స్థలం, ఇది మామూలు కాదు. ఇది తోటకూర కట్టుకోవడానికి, గోంగూర కట్టుకోవడానికి కాదే కట్టేది. నేను ప్రార్థన చేసుకుంటే ప్రార్థన చేసుకో, బైబిల్ చదవాలంటే బైబిల్ చదువుకో, అంతేగాని పనికి మళ్ళీ అసలేసేవాడు బాగోదేమనుకున్నావా అన్న. మన ఎవరో చెప్తున్నారు విడిదిచ్చారట దేవుని మందిరంలో. పెళ్లి కూతురికి ఏంటదే విడిదిచ్చారట, అందులో చుట్టలు కాల్చివాడు చుట్టలుగా చేసి ఉమ్ములు అక్కడ చేసి వెళ్ళిపోయారట. చేశారా? విడిదివ్వడానికి ఇదేమైనా నీ ఇల్లా? విడిదివ్వడానికి ఇదేమైనా నువ్వు ఇదైనా గొడ్ల సావిడా? కొంతమంది మందిరాన్ని ఎలా పడితే అలా ఉంచుతూ ఉంటారు. మందిరంలో శుభ్రత ఉండదు, మందిరంలో యథార్థత ఉండదు, మందిరంలో ఎక్కడ ఉండాల్సిన ప్లేసులు అక్కడ ఉండదు. మందు మందిరానేమో పందులు గుడిసెలో ఉంచుతారు, వాళ్ళ ఇల్లు మాత్రం సుందరంగా చేసుకుంటా ఉంటారు. కాకినాడ వెళ్ళాం ఒకసారి, కాకినాడ వెళ్తే పైన మందిరం, కింద ఇల్లు. పైన ఏమని చెప్పు మీ అబ్బాయి, పైనేమో మందిరం చెప్పండమ్మా, పైనేమో మందిరం, కిందేమో ఇల్లు. ఇల్లు మాత్రం ఇల్లు చేశాడు, సోఫాలు వేసాడు, ఇల్లు మా పైన మందిరమేమో పందుల గుడిసెలో పెట్టావా? నువ్వు దైవజనుడా? మన నువ్వు పాదిరి గారువా? తేజో మహిమ నిలిచే స్థలమేమో పందుల గృహంలో పెడతావా? ఏమంటే నీ ఇల్లేమో చక్కగా పెట్టుకుంటావా? ఇదే నువ్వు చేసేసావా? ఏం రాశాడు ఇక్కడ చెప్పండి, ఏం రాశాడు చదవండి. ఆ యెహోవా నీ నివాస మందిరం అంటే ఈ మందిరం ఎవరిదంటే దేవుడు నివాసం ఉండే మందిరం, నీ ప్రార్థన ఆలకించే మందిరం. రాజుల మొదటి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏం రాశాడో చూడు. అందుకని ప్రార్థన రెండు అమ్మలారా అంటుంటాం, ఊరికనే కాదు, నీ సమస్యకు పరిష్కారం చూపెట్టే మందిరం. ఏ మందిరం ఇది? ప్రార్థనకు చెవియొగ్గే మందిరం. ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యాన్ని చదువుదాం. నీ దాసుడునైన నేను చేయు ప్రార్థన దయతో అంగీకరించున్నట్లు నా నామము అక్కడ ఉండునట్లు ఏ స్థలమును గూర్చి నువ్వు సెలవిచ్చితివో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగళ్ళు తెరవబడి ఉండునుగాక. అది ఈ మందిరమందు రేయింబగళ్ళు ఆ నీ కనుదృష్టి తెరవబడి ఉండునుగాక. అర్థమైందా? రేయింబగళ్ళు ఈ మందిరం మీద ఎవరు కనుదృష్టి ఉందట? దేవుని కనుదృష్టి ఉంది. ఈ మందిరం మీద దేవుని నేత్రాలు ఉన్నాయి. ఏడుకొచ్చి నువ్వు ప్రార్థన చేసుకుంటే నీ ప్రార్థన దేవుడినే అవకాశం ఉంది. నీ ఇళ్ళలో ప్రార్థన చేయడం కుదరదు, దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకో.
మీ పిల్లల్ని డిస్టర్బ్ చేస్తున్నారా? దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకో. నీ సమస్య ఏంటో దేవుని మందిరంలో చెప్పు. నీ శోధన ఏంటో దేవుని మందిరంలోకి వచ్చి చెప్పు. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం ఏడో వాక్యం. ఏమిటండి మందిరము ఎందుకు కట్టుకోవాలండి? మందిరం ఎందుకు కట్టాలనుకున్నారండి మందిరాన్ని? ఇరవై అధ్యాయము ఇరవై అధ్యాయము చూడండి ఎనిమిదో వాక్యాన్ని చదువుదాం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం ఎనిమిదో వాక్యం. యుద్ధమైనను తీర్పైనను తెగులైనను కరువైనను మా మీదకి వచ్చినప్పుడు మేము ఈ మందిరము ఎదుట, నోట్ చేసుకోండి, మేము ఈ మందిరము ఎదుట, ఏం రాశాడంటే మేము ఈ మందిరము ఎదుట అంద మేము ఈ మందిరము ఎదుట, చదవండి, మేము ఈ మందిరము ఎదుట, రెండోది నీ ఎదుటను నిలువబడి మా శ్రమలో నీకు మొర్రపెట్టిన ఎడల నువ్వు ఆలకించి మమ్మల్ని రక్షించుదు అనుకొని ఎచ్చట నీ నామ ఘనత కొరకు ఈ పరిశుద్ధ స్థలమును, ఎచ్చట నీ నామ ఘనత కొరకు. మందిరం ఎందుకు కట్టాలట? దేవుని నామ మహిమ అర్థమే కట్టాలి, అంతేగాని మన ఘనత కొరకు కాదు, అంతేగాని మనం ఫోకస్ అవడానికి కాదు, మనం హైలైట్ అవడానికి కాదు. అర్థమైందా? మన కులానికో మందిరం కాదు, మన మతానికో మందిరం కాదు. ఇలా కులానికో మందిరం కడుతున్నారు, అది కుల మందిరాలే కాని దేవుని మందిరాలు కాదు. పాస్టర్ మీటింగ్లు ఇలాగ అన్నానని చాలా మంది పాస్టర్ గారుల కోపం వచ్చింది. మీరు కట్టేది కుల మందిరాలు, దేవుని మందిరం కాదు. దేవుని మందిరానికి వచ్చేవాడు కులం లేదు. నేను నేనేదో మ్యాచింగ్ ఫోన్ చేశాను, సార్ ఏంటి సంగతి అంటే ఆయన అంటున్నాడు వాళ్ళు ఏముట్లు అన్నాడు. వద్దే నువ్వు ఫోన్ పెట్టేనాగా నువ్వు నాకు చెప్పవు నా చాలా కోపం వచ్చింది. మళ్ళీ ఆయన అంటాడు, నేను ముప్పై సంవత్సరాలు బట్టి సీనియర్ పాస్టర్ని, నీ సీనియారిటీ తగలట్ట ఎవరికి కావాలి నీ సీనియారిటీ? మందిరం కట్టే దేనికి? నీ కులపోల కోసమా? నువ్వు మందిరం కట్టే దేనికి? నీ కులస్తుల కోసమా? నీ ఇంటి పేర్ల కోసమా? లేదా నీ కోసం కడుతున్నావా మందిరం? ఇవాళ మందిరం ఎందుకు కట్టాలో, ఎందుకు కట్టకూడదో, ఎందుకు ఎవరు కట్టాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు మనుషులు.